ఓం నమో భగవతే వాసుదేవాయ. Advaitam channel ప్రేక్షకులకు మీ అందరికీ కూడా ఆత్మీయ స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఇవాళ ఒక కొత్త విషయంతో మీ ముందరికి రావడం జరిగింది. గరుడ పురాణం. ఈ పేరు వినగానే మీకు ఏం కలుగుతుంది చెప్పండి? మనస్సులో కలిగే భావనలేంటి? సాధారణంగా యమలోకము, నరకము, కఠిన శిక్షలు అనే భావనలు కలుగుతాయి కదా, అవును కదా? మరి ఈ గరుడ పురాణం అనేది మరణ భయాన్ని కలిగించేటువంటి ఒక గ్రంథంగా చెబుతూ ఇంట్లో ఉంచుకూడ ఉంచుకోకూడదని, ఉంచుకోకూడని పుస్తకం అని దీనిపై ఎన్నో అపోహలు ప్రచారం ప్రచారంలో ఉన్నాయి. అయితే ఒక సనాతన ధర్మంలోని ప్రతి పురాణం వెనుక మానవ జీవితాన్ని ఉద్ధరించేటువంటి ఒక మహోన్నత లక్ష్యం ఉంటుందని గమనించండి. సాధారణంగా ఏది అకారణంగా ఉండదు అని గ్రహించండి. మరి గరుడ పురాణం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? అసలు ఉద్దేశము భయపెట్టడమేనా, లేక భయమనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుతురిని ప్రసరింపజేయడమేనా అనే విషయాన్ని మనము తెలుసుకుందాం. అది కాకుండా మరి దీని యొక్క అంతరార్థం, జీవన రహస్యాన్ని, మరణాంతర ప్రయాణాన్ని, అంటే మరణం తర్వాత మనం వెళ్ళేటువంటి దారిని, అంతిమంగా మోక్ష మార్గాన్ని నిర్దేశించే ఒక అద్భుతమైనటువంటి శాస్త్రమా అని దానికి సంబంధించినటువంటి సత్యాసత్యాల్ని ఈరోజు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు తెలుసు గరుడ పురాణం అంటే భయం కలిగించేటువంటి ఒక గ్రంథము అని. ఇప్పుడు చూడండి, ఇది గరుడ పురాణం. నా చేతిలో ఉన్నది ఒక సామాన్యమైనటువంటి పుస్తకం అనుకుంటున్నారు కదా, కాదు. ఇది ఈ మధ్య గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు ప్రచురించినటువంటి సంక్షిప్త గరుడ పురాణము అనే ఒక పుస్తకము. ఇది అద్భుతమైనటువంటి పుస్తకము. ఈ రోజు మనం దీని గురించి రివ్యూ చేయబోతున్నాం. అంటే నేను ఈ పుస్తకం గురించి నేను వివరించబోతున్నాను. మరీ ముఖ్యంగా ఈ గ్రంథానికి, అంటే ఈ యొక్క గరుడ పురాణానికి, గరుడ పురాణం అనే గ్రంథానికి ప్రాణం పోసి మనందరికీ అర్థమయ్యేలా సరళమైనటువంటి తెలుగులోకి అనువదించింది ఒక సామాన్యమైనటువంటి పండితుడు కాదండి. వారు త్రిభాషా Sahasravadhani, Abhinava Shuka, Pravachana Nidhi, అది కాకుండా ప్రణవపీఠాన్ని స్థాపించి ప్రణ ప్రణవ పీఠాధిపతులుగా వ్యవహరిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు. వారి వాక్పటిమ, అది కాకుండా ప్రవచన కౌశల్యం గురించి నేను తెలుగువారికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మీకు తెలుసు. మరి అలాంటి మహానుభావుడు అనువదించినటువంటి ఈ పుస్తకాన్ని నేను సమీక్షించడం అనేది ఒక విధంగా చెప్పాలంటే ఈ పుస్తకాన్ని సమీక్షించడం అనేది మనందరి అదృష్టం అని చెప్పేసి గ్రహించండి. ఎందుకంటే అలాంటి పండితుడు, అంటే గొప్ప పండితుడైనటువంటి వద్దిపర్తి పద్మాకర్ గారు అనువదించారు అంటే ఆ ఈ పుస్తకంలో, అంటే ఈ గరుడ పురాణం అనే పుస్తకంలో పుస్తకంలోని ప్రతి అక్షరంలో ఎంతటి ప్రామాణికత ఉంటుందో, అది కాకుండా ఎలాంటి జీవం ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. వారు మాట్లాడితేనే ఒక అద్భుతమైనటువంటి ఆ ప్రవచన ధార మనము గ్రహిస్తూ ఉంటాం. అది కాకుండా ఇది కేవలం అనువాదం మాత్రమే కాదండి, ఆ ఒక మహర్షి మనకు అందిస్తున్నటువంటి జ్ఞాన యజ్ఞం అని గ్రహించండి. ఇందుకోసము మనందరం కూడా ఈ పుస్తకాన్ని తెలుగులోకి అనువదించినందుకు మనందరం కూడా వారికి, అంటే వద్దిపర్తి పద్మాకర్ గారికి ఎంతగానో రుణపడి ఉన్నాము. ఈ విషయాన్ని గ్రహించండి. ఇక ఇప్పుడు గరుడ పురాణాన్ని మనం సంక్షిప్తంగా అర్థం చేసుకుందాము. అసలు గరుడ పురాణం అంటే ఏమిటి, దీని విషయం ఏమిటి అని చెప్పుకుందాం. ఇది పద్దెనిమిది మహాపురాణాల్లో ఒకటి. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి తన ప్రియభక్తుడైనటువంటి, తన వాహనమైనటువంటి గరుత్మంతునికి ఉపదేశించినటువంటి దివ్య జ్ఞాన గ్రంథము అని చెప్తాము. అది చాలా గొప్ప గ్రంథము. ఇందులో ప్రధానంగా రెండు భాగాలు ఉంటాయి. అంటే గరుడ పురాణంలో ముఖ్యంగా రెండు భాగాలు మనకు కనబడుతుంటాయి. ముఖ్యంగా మొట్టమొదటిది పూర్వఖండము అంటారు. దీన్ని ఆచారకాండ అని కూడా అంటారు. ఇది ఒక విధంగా గైడ్ టు లైఫ్, అంటే మనిషి పుట్టినప్పటి నుండి ఎలా జీవించాలో నేర్పుతుంది. మరి ఇందులో ఏముంటుంది, ఎలా పుట్టి పుట్టడం పోవడం సహజం, మరి దీనిలో ఎలా బతకాలో చెబుతుంది. అది ఏమిటంటే ముఖ్యంగా నీతి శాస్త్రం ఉంటుంది పూర్వకాండలో. అంటే జీవితంలో మనం పాటించాల్సినటువంటి నైతిక విలువలు ఈ వివరణ అంతా కూడా నీతి శాస్త్రంలో ఉంటుంది. మరి ధర్మశాస్త్రం కూడా ఉంటుంది. అంటే రాజుల యొక్క విధులు, ప్రజల యొక్క బాధ్యతలు, వర్ణాశ్రమ ధర్మాలు దీని గురించి అంటే ధర్మశాస్త్ర భాగంలో ఉంటుంది. అది కాకుండా ఇది ఒక ఆయుర్వేద గ్రంథము. ఆయుర్వేదం అంటే మనము ఆరోగ్యంగా జీవించడానికి అవసరమయ్యేటువంటి కావాల్సిన వైద్య సూత్రాలన్నీ కూడా దీనిలో ఉంటాయి. అది కాకుండా రత్నశాస్త్రము, ఈ ఇది ఆ పూర్వకాండాన్ని రత్నశాస్త్రం కూడా నవరత్నాలు, వాటి లక్షణాలు, వాటి ప్రభావం అని ఉంటుంది. అది కాకుండా విష్ణువు ఆరాధన, అంటే భక్తులందరూ కూడా భగవంతుని ఎలా ఆరాధించాలి, వ్రతాలు, పూజల యొక్క ప్రాముఖ్యత అనే విషయాలన్నీ కూడా ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మరణం గురించి చింతించే ముందు ఉన్నటువంటి జీవితాన్ని ధర్మబద్ధంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఎలా గడపాలో నేర్పేటువంటి భాగమే పూర్వఖండము అనే విషయాన్ని మీరు గ్రహించండి. ఈ పూర్వఖండంలో ఈ వివరాలు ఉంటాయి. ఇక రెండవది వచ్చేసి ఉత్తరఖండము, అంటే పూర్వఖండం తర్వాత వచ్చేటువంటి ఉత్తరఖండం. ఇది ప్రేతకల్పం అని కూడా అంటారు దీని అంటే పేరు.
ఇది గైడ్ టు ఆఫ్టర్ లైఫ్ అంటారు. ఇది గైడ్ టు ఆఫ్టర్ లైఫ్. మనందరిలో అంటే మనందరిలో కూడా ఒక ఆసక్తి, భయాన్ని రేకెత్తించేటువంటి భాగం ఇదే. ఇది ముఖ్యంగా ఏం చెప్తుందంటే దీనిలో ఏముంటాయంటే ఈ భాగంలో మరణ సంకేతాలు, అంటే మరణం సమీపిస్తున్నప్పుడు, దగ్గరికి వస్తున్నప్పుడు మన శరీరంలో కొన్ని మార్పులు కలుగుతుంటాయి కదా, ఆ మార్పుల గురించి వివరణ ఇస్తుంది. అది కాకుండా మరణానంతరము ఆత్మ ప్రయాణాన్ని చెబుతుంది. అంటే శరీరాన్ని విడిచినటువంటి జీవుడు యమలోకానికి ఎలా ప్రయాణిస్తాడు, ఆ ప్రయాణంలో ఎదురయ్యేటువంటి నది ఉంటుందంటే అత్యంత ముఖ్యమైనటువంటి నది వైతరిణి. దాని గురించి ఒక వర్ణన ఉంటుందండి. మీరు తప్పకుండా చదవాల్సినటువంటి పుస్తకం ఇది. మరి అది కాకుండా కర్మఫల విశ్లేషణ కూడా ఉంటుంది దీనిలో. అంటే మనం చేసినటువంటి కర్మలు, అంటే కర్మలన్నీ కూడా పాపకర్మలు, పుణ్యకర్మలు, ఇవన్నీ కూడా పాపపుణ్యాలను ఎలా చిత్రగుప్తుడు లెక్కిస్తాడు అనే విషయాలన్నీ కూడా ఈ లెక్కల్ని ఎలా చూపిస్తాడు అనే విషయాన్ని కూడా చెప్తుంది. అది కాకుండా నరకలోక వర్ణన ఉంటుందండి. చక్కటి వర్ణన. చేసిన పాపాలకు అనుగుణంగా జీవుడు అనుభవించేటువంటి ఇరవై ఎనిమిది రకాల నరకాల వర్ణనను ఇది వివరిస్తుంది. ఇంకా ఇది ఒకటి ఏంటంటే ఇది మనల్ని భయపెట్టడానికి ఉండదండి ఈ కల్పం. అది ఆ తప్పులు, అంటే మనం ఏ తప్పు చేస్తే ఏ పాపం వస్తుందో ఆ తప్పులు మనం చేయకుండా ఉండడానికి ఒక హెచ్చరిక ఈ గ్రంథము మనకిస్తుంది అనే విషయాన్ని గ్రహించండి. ఇంకా అది కాకుండా శ్రాద్ధ కర్మల యొక్క ప్రాముఖ్యత. మనం శ్రాద్ధం గురించి భయపడ అంటే ఆలోచిస్తుంటాం, ఆలోచించాం అసలు. మరణించిన తర్వాత మన పితరుల ఆత్మశాంతికి, వారి ఉన్నతికి మనము చేయాల్సినటువంటి కర్మల గురించి ఇది చక్కగా వివరిస్తుంది. ఇక మనము మన ఛానల్ పేరేంటి? Advaitam కదా. మరి Advaitam, అద్వైత సిద్ధాంత దృష్టికోణంలో గరుడ పురాణాన్ని ఇప్పుడు చూద్దాం. అద్వైత సిద్ధాంతాన్ని గరుడ గరుడ పురాణం లింక్ చేస్తూ మనం మాట్లాడదాం ఇప్పుడు. ఇక్కడ అసలు దీన్ని లింక్ చేసేటప్పుడే అసలైనటువంటి వేదాంత రహస్యాన్ని మనం గమనించాల్సి ఉంటుంది. అదేంటంటే అసలు Advaitam ఏం చెప్తుంది? ఏం చెప్తుందంటే మీరు గ్రహించండి, బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటుంది. బ్రహ్మ మాత్రమే సత్యం, జగత్తంతా మిథ్య. అది కాకుండా జీవో బ్రహ్మైవనాపరా అంటుంది. మరి బ్రహ్మమే సత్యము, పరబ్రహ్మనే సత్యము. ఈ జగత్తంతా కూడా మనకు కనిపించేదంతా కూడా, ఈ మాంసనేత్రానికి కనిపించేదంతా కూడా మిథ్య, వైష్ణవమాయ. మరి జీవుడు బ్రహ్మం నుండి వేరు కాదు, బ్రహ్మ జీవుడు ఒకటే, జగత్తు మిథ్య. మరి గరుడ పురాణం చెప్పేటువంటి నరక వర్ణనలు, శిక్షలు ఎందుకో తెలుసా అండి? ఈ లోకంలోని సుఖాలు, ఆస్తులు, బంధుత్వాలు ఎంత అశాశ్వతమైనటువంటివో చెప్పడానికే. అర్థం చేసుకోండి, ఇదంతా నాది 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 అంటాం, ఏది నాది కాదు, అంతా కాలగర్భంలో కలిసిపోయేదే. ఈ మిథ్యా జగత్తు పైన వ్యామోహం పెంచుకుంటుంటాడు మనిషి. మరి ఆ వ్యామోహం పెంచుకొని అధర్మము చేస్తే ఏం జరుగుతుందంటే దుఃఖము తప్పదు. అంటే ఆత్మకి దుఃఖము తప్పదు అని చెప్పేసి హెచ్చరించడానికి ఈ పురాణం వచ్చింది.
ఈ వైరాగ్య భావనే జ్ఞానానికి తొలిమెట్టుగా ఉంటుంది. మరి అది కాకుండా కర్మబంధము, మనిషి కర్మతో ఉంటాడు. అంటే అద్వైత సిద్ధాంతం ప్రకారం జీవుడు తన అజ్ఞానం వల్ల ఆత్మజ్ఞానం తెలుసుకోకుండా, అంటే ఆత్మజ్ఞానం అంటే ఏమిటి? నేను అంటే కేవలం రక్త మాంసాలతో కూడినటువంటి శరీరాన్ని అని భ్రమిస్తూ ఉంటాడు. అని భ్రమించి అతను ఏం చేస్తుంటాడు అంటే అనేక అనేక కర్మలు చేస్తూ ఉంటాడు. కర్మలు పుణ్యమైనా సరే పాపమైనా సరే కర్మలు చేస్తూ వాటి ఫలాలకు బద్ధుడై జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటాడు. అంటే పునరపి జననం పునరపి మరణం అని తిరుగుతుంటాడు. మరి గరుడ పురాణం ప్రకారం ఈ కర్మ సిద్ధాంతము అనేది మనము గరుడ పురాణము ఈ కర్మ సిద్ధాంతం కళ్ళ కట్టినట్టు వివరిస్తుందని గ్రహించండి. ఇంకా అది కాకుండా నువ్వు చేసేటువంటి ప్రతి కర్మకి ప్రతిఫలం అనుభవించి తీరాల్సిందే అని గరుడ పురాణం అనేది స్పష్టం చేస్తుంది. అంటే మనము ఏ విత్తనం పెడితే ఆ చెట్టే వస్తుంది. మనం చేసే పాపకర్మలు పాపాన్ని, పుణ్యకర్మలు సుఖాన్ని ఇస్తాయి. ఇంకోటి జీవో బ్రహ్మైవ నాపరా అంటే మరి ఈ చక్రం నుండి ఏ బయ బయటపడ్డం ఎలా? ధర్మబద్ధమైనటువంటి జీవితం గడపడం ద్వారా, నిష్కామ కర్మలు అంటే కోరిక లేనటువంటి కర్మలు చేయడం ద్వారా చిత్తశుద్ధిని పొందాల్సి ఉంటుంది మనము చిత్తశుద్ధి. మరి గరుడ పురాణం చెప్పేటువంటి ధర్మ మార్గం ఏది అంటే ఇదే. మనం చిత్తశుద్ధి కలిగినటువంటి పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. శుద్ధైనటువంటి శరీరంలో చిత్తంలో నేను ఈ శరీరాన్ని కాదు, నేను శాశ్వతమైనటువంటి ఆత్మను, ఆత్మ నశించదండి అనే ఆత్మజ్ఞానాన్ని మనం పొందుతాం. ఆ జ్ఞానం ఎప్పుడైతే మనకు కలుగుతుందో జీవుడు అనేవాడు కర్మలు చేయడానికి ఆ విముఖుడై సర్వకర్మ బంధాల నుండి విముక్తుడై తన నిజ రూపమైన నిజస్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మలో ఏకమవుతాడు. అదే మోక్షము. కాబట్టి ఎప్పుడు కూడా కర్మలు చేయడము అది సత్కర్మలుగా ఉంచుకుంటే అది మోక్షానికి దారితీస్తాయి. కాబట్టి గరుడ పురాణం అనేది, గరుడ పురాణం యొక్క అంతిమ లక్ష్యం అనేది భయపెట్టడం కాదండి. కర్మ మార్గము ద్వారా మనల్ని శుద్ధి చేసి జ్ఞాన మార్గానికి మనల్ని అర్హులుగా తయారు చేసి మోక్ష మార్గం వైపు నడిపించేటువంటి ఒక గొప్ప పుస్తకం ఏమంటే, పురాణం ఏదైనా ఉందంటే అది గరుడ పురాణము. అంతేకాకుండా ఇంకో చిన్న విషయాలు చెప్తాము. మోక్ష మోక్షస్య కారణ కారణం సాక్షాత్ తత్వజ్ఞానం ఖగేశ్వర అన్నాడు విష్ణుమూర్తి. ఎవరితో? ఖగేశ్వరుడు అంటే ఆ గరుత్మంతునితో గరుడ పురాణంలో ఉండి ఉన్నటువంటి ఒక శ్లోకం ఇది. మరి మోక్షానికి కావాల్సింది ఏమిటి? మనము మోక్షం పొందాలంటే తనను తాను తెలుసుకోవడము, అంటే శరీరం నేను కాదు ఆత్మాని తెలుసుకోవడము, అంటే ఆత్మజ్ఞానమే మోక్ష మార్గానికి కావాల్సింది. ఇది లేకుండా ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని సత్కర్మలు చేసినా ప్రయోజనము లేదు. అంటే ఆత్మజ్ఞానము కలిగి ఉండాలి. అంటే ఆత్మజ్ఞానం లేకుండా యజ్ఞ యాగాదులు యాగాలు చేస్తే గాడిదలు గంధపు దుంగలు మోసుకుంటూ వెళ్ళడం లాంటిదని అర్థం చేసుకోండి. అంటే మీరు ఏం అర్థం చేసుకోవాలి? గాడిదలు గంధపు చెక్కలు మోసుకొని పోతే వాటికైనా వాసన తెలుస్తుందా? అలాగే మనం చేసేటువంటి ఆత్మజ్ఞానం లేకుండా చేసేటువంటి అన్నీ కూడా అలాంటి కర్మలే అవుతాయి. అంటే గంధపు సుగంధం గాడిదలకు తెలియదు అని అర్థం చేసుకోండి. ఇంకా ఉపవాసం చేసి దేహాన్ని బాధ పెట్టడం ఉంటుంది. కొంతమంది ఉపవాసాలు చేస్తుంటారు. ఈ బాధ పెట్టడం అనేది ఎట్లాంటిదంటే పాము చావాలని పుట్టడం, పుట్టను కొట్టడం లాంటిది. పాము చావాలంటే పామును కొట్టాలి, అంతే పుట్టను కాదు. పాము ఆత్మ, పుట్ట దేహము. అర్థం చేసుకోండి. పాము అనేది ఆత్మ, పుట్ట అనేది దేహము. ముందు ఆత్మజ్ఞానము పొందు ఖగేశ్వర అన్నాడు విష్ణుమూర్తి గరుడ పురాణంలో. అలా అలానే ఇవన్నీ చేయడము తప్పు కాదు. అంటే కర్మలు చేయడం అనేది మానకూడదు. అది కాకుండా వీటి వల్ల పాపాలు నశిస్తాయి, కానీ మోక్షము కలగదు. కాబట్టి జీవుడి యొక్క ఆశయం అనేది ఈ శరీరంలోకి వచ్చినందుకు ఏం చేయాలి? అతని యొక్క ఆశయం ఏముండాలి అంటే జన్మరాహిత్యము కావాలి. జన్మరాహిత్యము పొందాలి అంటే మళ్ళీ జన్మ ఎత్తనేటువంటి స్థితికి చేరుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి, వేల కోట్ల సంపదలున్నా కొందరికి సుఖం ఉండదు. అది కాకుండా కొంతమంది ఎట్లా ఉంటారంటే కొంతమంది భయంకరమైనటువంటి మరణాన్ని పొందుతుంటారు. కానీ ఇటువంటివన్నీ చూస్తుంటాడు మనిషి, వాడు అశాశ్వతమైనటువంటి వాటి వెంట పడుతూ ఉంటాడు. అది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. అంటే కళ్ళ ముందర చాలా మంది చనిపోతూ పుడుతూ చనిపోతూ పుడుతూ చనిపోతూ ఉంటారు. అయినా కూడా ఇతను పాపకర్మ చేయడం మానడు. ఇదంతా కూడా గొప్ప ఆశ్చర్యమేం కాదు. ఎందుకంటే మనిషికి తన ఆత్మజ్ఞానం లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. అందుకే ఏమంటాడంటే గరుడ పురాణం ఇంకో శ్లోకంలో లోకో మోహాసురాంపీత్వ నా విభేతి కదాచన అంటాడు విష్ణుమూర్తి. అంటే లోకో మోహాసురం సురాంపీత్వ, లోకులు మోహమనే సురను, సుర అంటే మద్యం, అంటే ఒక మత్తు కలిగించేటువంటి ఒక సుర అంటారు దాన్ని. లోకులు మోహమనే సురను తాగడం వల్ల సత్యాన్ని అంటే నిజాన్ని, అంటే శాశ్వతంగా ఉండేటువంటి సత్యము ఆత్మ అని తెలుసుకోలేకపోతున్నారు. అన్నీ అశాశ్వతమైనటువంటి వాటి వెంట పడుతుంటారు. అంటే అశాశ్వతమని తెలిసి మోహాన్ని బంధాన్ని పెంచుకుంటుంటారు. నా కొడుకు, నా మనవడు, నా కుక్క, నా కారు, నా ఇల్లు ఇలా తిరుగుతుంటాడు. ఇంకా అది కాకుండా బాగా తాగి బాగా తాగుతాం చూడండి, మన మద్యం బాగా తాగిన వాడికి చుట్టూ ఏం జరుగుతుందో తెలియదు. అలాగే మోహమనే సురం తాగడం వల్ల మాయలో పడి కొట్టుకుపోతుంటారు జీవులు. చుట్టూ మాయ, భయంకరమైనటువంటి మాయ. అసలు వాడు ఆ మాయలో ఉన్నాడు అనుకోండి, వాడికి ఏది అర్థం కాదు, ఏది తెలియదు, వాడు ఆ మోహంలో ఉంటాడు అంతే. మరి మాయ తొలగాలంటే జ్ఞానం కలగాలి. మనకు మాయ అనేది ఉంటుంది కదా, ఆ మాయ తొలగిపోవాలంటే జ్ఞానం అనేది కలగాలి. మరి ఆ జ్ఞానం ఎలా కలుగుతుంది? కేవలం భక్తి వల్ల ఈ జ్ఞానం కలుగుతుంది. అంటే భక్తి ఉండాలి జ్ఞానం కలగాలంటే. మరి భక్తి కలగాలంటే ఏం చేయాలి? సత్కర్మలు చేస్తూ ఉండాలి. మరి ఇవి సత్కర్మలు ఎలా అంటే వేదాలు ప్రతిపాదించినటువంటి క్రతువులు, అదేవిధంగా కర్మలు చేస్తూ, పుణ్యకర్మలు చేస్తూ, ఇలా చేస్తూ ఉంటే సత్కర్మలు నెమ్మదిగా అలవాటైపోతాయి. అందుకే రోజు గుళ్ళోకి వెళ్ళడము, పెద్దవాళ్ళని నమస్కరించడం, ఇలాంటివన్నీ. ఇంకా అది కాకుండా దేహాభిమానం పోవడం అంత సులభమైనటువంటి విషయం కాదండి.
భూమిని చీల్చొచ్చు, మేరు పర్వతాన్ని పలగొట్టొచ్చు, కానీ ఈ దేహం మీద ఉండేటువంటి భ్రాంతి ఉంటుంది కదా, దాన్ని ఎట్టి పరిస్థితులలో మనం భ్రాంతి తొలగించుకోలేము, ఈ దేహాన్ని నిలబెట్టుకోలేము. ఎంతమంది వైద్యులున్నా కూడా మనం ఈ దేహం అనేది ఒక రోజు వెళ్ళిపోయే పడిపోయే పరిస్థితి ఉంటే అది పడిపోయి తీరుతుంది. ఆ పరిస్థితి ఉంటే ఇంకా ఎవ్వరు వచ్చినా కాపాడలేరు. అందుకే అది అంటే దేహములో, అందుకే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోండి అంటారు కదా. ఇల్లు అంటే శరీరము, దీపం అంటే ఆత్మ. అది ఉన్నప్పుడే సరిగ్గా చేసుకోండి. దేహాభిమానం ఉన్నంత వరకు నా మీద దృష్టి పెట్టు అని పరమేశ్వరుణ్ణి నన్ను స్మరించుకో, అప్పుడు సత్కర్మలు మాత్రమే చేస్తావు అని చెప్పేసి అది చేయడం వల్ల, సత్కర్మలు చేయడం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఇంకా అదే తరించడానికి, మోక్షం పొందడానికి ఏకైక మార్గం అని చెప్పేసి విష్ణుమూర్తి చెప్పారు. ఇంకా అది కాకుండా చివరికి ఒక మాట చెప్పేసుకుందాం మనము. ఒక మాట, ఇది మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను అనుకోకండి. చివరిగా బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు అంటే గురువారు అనువదించినటువంటి ఈ సంక్షిప్త గరుడ పురాణం అనేది ఒక అద్భుతమైనటువంటి గ్రంథము. దీనిలో మనకు సంక్లిష్టమైనటువంటి భాష లేదండి. చాలా సహజమైనటువంటి తను ప్రవచనాల్లో చెప్పి ఉపయోగించేటువంటి మా వాక్కులే, అంటే మామూలు వా భాషలోనే ప్రవచనాత్మక శైలిలో, అది కాకుండా అనువాదం, తెలుగు అనువాదంలో ఉండడం వల్ల మనము ఈ పుస్తకం చదువుతున్నట్టు అనిపించదండి. ఇది చదువుతుంటే ఆయన ప్రవచనం విన్నట్టుగా ఉంటుంది. అంత గొప్పగా ఉంది బుక్. నేను చదివాను, అందుకే చెప్తున్నాను మీకు. ఇంకా అది కాకుండా విషయ స్పష్టత కూడా చాలా చక్కగా ఉందండి. అంటే క్లిష్టమైనటువంటి విషయాలని కూడా చాలా సరళమైనటువంటి పదాలతో చిన్న చిన్న వాక్యాలతో వివరించారు గురుగారు. చాలా చక్కగా ఉంది. ఇంకా అది ప్రామాణికత మీకు తెలుసు. అంటే దీని యొక్క ప్రామాణికత ఎలా అంటే, ఇది గీతా ప్రెస్ వాళ్ళ ప్రచురణ, అంటే ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. దాంతోపాటు ధర తక్కువ. మనకు బయట కొంటే చాలా భయంకరమైనటువంటి రేట్లు ఉన్నాయి. ఇది చాలా తక్కువ, రెండు వందల రూపాయలు ఏదో ఉంటుంది. దానితోడు పద్మాకర్ గారి అనువాదము, ప్రామాణి ఈ గీతా ప్రెస్ వారి యొక్క స్టాండర్డ్స్ గురించి నేను ఏం చెప్పక్కర్లేదు, సందేహించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ పుస్తకం అనేది, అంటే ఈ గరుడ పురాణం అనే అనువాద పుస్తకం అనేది కేవలం మరణానంతర విషయాలు మాత్రమే చెప్పేది కాదు. ఇది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకము అని గ్రహించండి. లేకపోతే ఇది ఒక లైఫ్ మాన్యువల్, లైఫ్ మాన్యువల్ కూడా అని చెప్పొచ్చు. ఇది భయపడాల్సింది ఏమీ లేదు. చక్కగా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పూజా మందిరంలో కాదు, అంటే ఇంట్లో పూజా మందిరంలో కాదు, ప్రతి ఒక్కళ్ళ మనస్సులో ఉండాల్సినటువంటి గ్రంథము అని గ్రహించండి. చాలా మంచి బుక్. అది కాకుండా గరుడ పురాణం పైన ఉండేటువంటి అనవసరమైనటువంటి భయాలు, అపోహలు వీడి విడి విడిచిపెట్టండి. విడిచిపెట్టేసి శ్రీ బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి వంటి మహాపండితుడు అన్ అనువదించినటువంటి అందించినటువంటి ఈ జ్ఞానామృతాన్ని మనమందరము కూడా చవి చూద్దాము. అది కాకుండా మన జీవితాన్ని ధర్మ మార్గంలో ప్రయాణింపజేసి అంతిమ లక్ష్యము మోక్షాన్ని అందుకునేందుకు అందరము కూడా ప్రయత్నం చేద్దాము. చక్కగా ఈశ్వరుడి యొక్క ధ్యానంలో మోక్ష మార్గంలో ప్రయాణిద్దాము. ఇంకా అది కాకుండా ఒక చిన్న వివరణ ఏమిటంటే, ఈ అద్భుతమైనటువంటి పుస్తకంపై నేను ఇప్పటిదాకా ఒక సమీక్ష లాంటి విశ్లేషణ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఆ గరుడ పురాణంపై చాలామంది చాలా సందేహాలు ఉన్నాయి, చాలా అనుమానాలు ఉన్నాయి, చాలా భయాలు ఉన్నాయి. దీంట్లో పెట్టుకోవచ్చా, ఏదన్నా చనిపోయినప్పుడు వినాలి కదా, అలాంటిది ఏం లేదండి. చక్కగా భగవద్గీత కూడా పరిస్థితి అట్లా అయిపోయింది. భగవద్గీత కూడా చచ్చిన తర్వాత పెడుతున్నారు, బతికున్నప్పుడు వినాలి. మరి ఇదన్ని సందేహాలు ఏదున్నా భయాలు ఉన్నా కూడా కింద కామెంట్స్లో పంచుకోండి, చెప్పండి, మీరు కామెంట్స్లో రాయండి. ఈ వీడియోని తప్పకుండా అందరూ లైక్ చేయండి. చక్కటి ఈ పుస్తకం గురించి నేను చెప్పినటువంటి విషయాన్ని పది మందితో పంచుకోండి, షేర్ చేయండి. అది కాకుండా మన అద్వైతం యూట్యూబ్ ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇది కొంచెం ముందరికి వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతున్నది. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఇట్లాంటి మంచి విషయాల గురించి మనం ఇంకా విషయాలు తెలుసుకుందాము. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. నమస్కారం.